ఇంకా నిన్న మొన్న చూస్తే అధ్యక్ష ఒకటి కనిపించింది అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ ప్రజలకట సమస్యలు వస్తే తెలంగాణ ల్యాండ్ లైన్ నెంబర్ ఇచ్చాడు కర్ణాటక వాసి. ఎప్పుడు చూడినా కర్ణాటకలో ఉంటాడు, బెంగళూరులో ఉంటాడు. హెల్ప్ లైన్ నెంబర్ ఒకసారి చూడండి, నేను ఏదో అన్నాడు కదా డిజిటల్ యాప్ అని చెప్పి, అందులో కనుక మనం ల్యాండ్ లైన్ నెంబర్ చూస్తే తెలంగాణ ల్యాండ్ లైన్ నెంబర్, ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి తెలంగాణ ల్యాండ్ లైన్ నెంబర్ ఇచ్చిన మన కర్ణాటక వాసి గురించి కూడా మనం ఇక్కడ సందర్భంగా మాట్లాడుకోవాలి. అంటే ఎలాగా మనల్ని మిస్గైడ్ చేస్తున్నాడు అనే విషయాన్ని, ప్రజల్ని మిస్గైడ్ చేస్తున్నాడు అనే విషయాన్ని ఈ రకంగా మీతో చెప్పుకునే పరిస్థితి.
ఇవాళ ఎవరో చెప్పారు, ఆ నెంబర్ కూడా కొడితే లెవెన్ టోటల్ వచ్చిందంట.
అది లెవెన్ టోటల్ వచ్చింది అధ్యక్ష. విధి అధ్యక్ష, దేవుని స్క్రిప్ట్ని ఎవరు మార్చలేరు. ఆ పదకొండు అనేది ఆ రకంగా వెంటాడుతూనే ఉంది అధ్యక్ష. అధ్యక్ష
లెవెన్ వచ్చిందని మాట్లాడుతూనే ఉంటాం.
సార్ ఏం నిజమే సార్.